ఒక పట్టణంలో ఒక ఒంటరి చిన్న వీధి కుక్క నివసించేది. విచారకరమైన కళ్ళతో ఉన్న ఒక చిన్న సన్నని గోధుమ రంగు కుక్క చెత్తకుప్ప పక్కన ముడుచుకొని కూర్చొని ప్రజలు నడుచుకుంటూ వెళ్తుంటే చూస్తుంది. కానీ ఒక ఉదయం ఏదో మారిపోయింది. రాధ అనే అమ్మాయి కుక్కను గమనించింది. రాధ ప్రతిరోజు కుక్క దగ్గర కూర్చొని రోజు ఆహారం ఇవ్వడం మొదలుపెట్టింది. ఒకరోజు రాత్రి వర్షం బాగా కురుస్తుంది. రాధకు వెంటనే తన స్నేహితుడు గుర్తొచ్చాడు. వెంటనే ఒక గొడుగుతో వెళ్ళింది. కుక్క పైన కప్పింది. కుక్క మొదటిసారి తన ఒడిలో తల ఉంచింది. ఇద్దరూ గొడి గొడుగు కింద కూర్చొని నవ్వుతుంటారు. వారాల తర్వాత ఒంటరి సందు కేవలం జ్ఞాపకం. ఎందుకంటే ఇప్పుడు కుక్కకు ఒక ఇల్లు ఉంది మరియు రాధకు జీవితాంతం తోడుండే ఒక స్నేహితుడు ఉన్నాడు. కుక్క చాలా ఆరోగ్యంగా మారిపోయింది. దయ జీవితాన్ని మార్చగలదు. కొన్నిసార్లు అది కేవలం ఒక చూపుతో మరియు ఒక సహాయ హస్తంతో ప్రారంభమవుతుంది.